ఏం చేస్తున్నావు సిస్టర్?
ఈరోజా విలేజ్ స్టైల్ వంకాయ బఠాణీ కూర. ఈ వంకాయ బఠాణీ కూర ఒకప్పుడు భోజనాల్లో కూడా చేసి పెట్టేవారు. సాంప్రదాయబద్ధమైన కూరగాను
సాంప్రదాయబద్ధమైన కూర, సాంప్రదాయ రుచులు లాగా సాంప్రదాయ కూర అన్నమాట.
కూర రుచులు సాంప్రదాయ. ఆవాలు, జీలకర్ర, అదే పోపు దినుసులు అవి చిటపట్లాడాలి.
ఏంటి చిట్టపట?
చిటపట చినుకుల తాళం చిగురాకులలో హిందోళం. ఆపే తీసుకెళ్తాను అంతను. నేను మాత్రం నేను వెయ్య అయ్యా.
నువ్వు ఎక్కడే వండిపోతారు. చిట్టపట వేగిపోయినా వెయ్యి వెయ్యి వెయ్యి.
ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకోవాలి.
సా సాయిబాబా లాగా చెయ్యట్టు కనిపిస్తుంది, ఎటు గరిటెట్టవా ఎటు?
దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వే వేగాక కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని
మన చిన్నప్పుడు ఇదే కూర ఏమైనా కానీ చాలా బాగుండేది. ఇప్పుడు నాన్ వెజ్ కన్నా అది పొట్టకు లైట్గా ఉండి చాలా బాగుండేది.
బాగుంటుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక ఎన్ని వంకాయలు కావలిస్తే అన్నీ వేసుకోవచ్చు.
వాళ్ళకి ఎంత కూర కూర కావాలంటే అది వండుకుంటారులే, దానికి మనం చెప్పలేము.
వేసుకోవాలి.
వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అనుకో, ఈ పెద్ద వంకాయలు ఒక్కటైనా చాలు, దాంట్లో బఠానీలు వేస్తాను.
ఎన్ని
తెల్ల వంకాయలు అయితేనే బాగుంటాయి.
బాగుంటాయి. బఠానీలు కూడా వీటితో పాటు వేసుకోవాలి,
ఇది ఓవర్ నైట్
నానబెట్టుకోవాలి.
నానబెట్టుకొని పెట్టుకోవాలి. అప్పటికప్పుడు వేస్తే అసలు బాగోదు, ఉడకవు అసలు. అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవరైనా కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అవి నానబెట్టాలని.
చా ఇందులో జోక్ ఏంటంటే గ్లాసుడు బఠానీలకి ఎన్ని గ్లాసులు నీరు పోయాలని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు న్యూలీ మ్యారేజ్. అలాగేం లేదు.
ఇప్పుడు పిల్లలకి అసలు ఏంటి, అమ్మ వండితే తినడమే కదా. ఈ హెల్తీగా మనం ఇంట్లో చేసుకునే ఇలాంటికి ఏది సాటి రాదు.
చిటికెడు పసుపు. అలాగే నేనైతే గ్రేవీ కూరలకి ఇలా కల్లుప్పు వాడుతూ ఉంటాను. అలాగే సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మా అమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళంటే ఇలా కలయబెట్టేవాళ్ళు.
పర్ఫెక్ట్గా కలుస్తుంది ఇలా అయితే.
ఓకే, ఇలా గరిటెతో పని లేకుండా చక్కగా ఇలా సర్ది పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు చూసుకోవాలి.
మగ్గుతుంది, మగ్గబెట్టాలి.
ఇలా మూత తీసి ఒకసారి కలుపుకోవాలి.
బాగా మగ్గింది. ఎప్పుడు నాన్ వెజ్లు అంటాం కానీ ఈ కూరలు అప్పుడప్పుడు తినాలి, అసలు ఎంత బాగుంటాయో కదా.
కొద్దిసేపు మగ్గి టమాటాలు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే వాటర్ వేసుకున్నా బాగానే.
టమాటా అవసరం లేదులే.
అలాగే గరం మసాలా ఇదే మెయిన్ కూరకి.
ఇది అల్లం వెల్లుల్లి కూడా
కూర ఈ రెండిటి వలన కూర మంచి ఫ్లేవర్ వస్తుంది.
చిన్నప్పుడు ఇదే కదా మనకు ఫంక్షన్స్లో.
ఒకసారి కలిపి ఒక్క నిమిషం తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కూర మగ్గబెట్టుకొని దించుకుంటే అయిపోయింది.
ఇదే మా విలేజ్ డెజర్ట్ అనండి.
నిజమే
అనండి ఆ మాట.
ఆహా ఏమి రుచి అయిపోద్ది.
చెప్పేసాను ఇప్పుడు. తినరామై మరిచి
అనరామయ్య మరి
అనరామై మరిచే, కానీ మనం తినరామై మరిచి ఎంతసేపు తిండి గోలే కదా.
మరి అంతే.
అబ్బా నిజంగా నా చిన్నప్పుడు బాల్యం గుర్తొస్తుంది, కూర స్మెల్.
ఇంతవరకు మగ్గిన తర్వాత
ఏదో ఎన్ని ముక్కలు ఎంతలా మగ్గిపోయినాయో అసలు.
ఓకే, ఫుల్ గ్లాస్ పడుతుంది. ఫుల్ గ్లాస్ వరకు పోసుకొని
ఆహా, ఏమి రుచి.
మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద ఒక పావు గంట అంటే కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
కూర రెడీ అయిపోయింది, దగ్గర అయిపోయింది, బాగుంది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కూర.
సరిపోతుంది. Okay, done.
Done.
కొత్తిమీర ఉంటే కొంచెం గార్నిష్ చేసుకోవచ్చు. Ready to eat.
Stove off చేసేయడమే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.
అక్కా చెల్లెలు కూర.